జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కామెంట్ చేశారు, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని పవన్ కళ్యాణ్ గారి మీద. ఆయన క్లియర్ కట్గా చెప్పేశాడు. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కామెంట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారు. ఆయన అసలు నాకు ప్రత్యర్థే కాదు, ఆయన అసలు లెక్కలోనే లేడు నా లెక్కలో అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టేసినట్టుగా చెప్పేశారు. వాస్తవమే కాబట్టి. పైపెచ్చి ఇప్పుడు దానికి జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, లోకేష్ బాబు గారు ఈ స్థాయిలో గింజుకుంటున్నారు. ఆడ ఉన్నది వాస్తవం చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన జీవిత కాలంలో ఒకసారి ఎమ్మెల్యే అయింది. ఆయన కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. ఆయన మాటలు నేను పట్టించుకోవడం లేదు. ఆయన అసలు నా లెక్కలో ఆయన అసలు నాకు ప్రత్యర్థి కానే కాదు అన్నట్టుగా కుండ బద్దలు కొట్టి చెప్పేశాడు. దానికి ఈ స్థాయిలో గింజుకుంటున్నారే ఏదో అన్నట్టుగా. ఏదో అన్నాడు ఇంకా పవన్ కళ్యాణ్ గారిని అనే స్థాయి జగన్మోహన్ రెడ్డి గారిది. బాబాయి తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు అని మాట్లాడుతున్నారు. సిగ్గు అనిపించడంలా జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో కష్టపడి ముఖ్యమంత్రి పదవి వచ్చిందో తెలవదా మీకు? వచ్చిన 5 సంవత్సరాలు ఎలా పరిపాలించారో మీకు తెలవదా? సిగ్గు అనిపించాలి ఆ మాట పదే పదే బాబాయ్ హత్య, బాబాయ్ హత్య, బాబాయ్ గొడ్డలి, నానా శవం అని. ఇంకా పదే పట్టుకుని ఎప్పుడు చూసినా అది తప్ప ఇంక మీకు ఏం లేదు కదా. లేకపోతే జైలు, అక్రమ కేసులు, ఇవి తప్ప మీకు ఇంకో అనడానికి ఇంకోటి లేనే లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఏం లేవు ఇంక అది తప్ప మీకు. ఆడ ఉన్నది ఉన్నట్టు వాస్తవంగా చెప్పేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈ స్థాయిలో గింజుకుంటున్నారు. అయితే గతంలో మీరు నిజంగా ఇంత గింజుకుండే వాళ్ళు అయి ఉంటే గతంలో ఒక సీఎం, ఒక రాష్ట్ర సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ఒక బహిరంగ సభలో నువ్వెంత, నీ స్థాయి ఎంత అన్నప్పుడు మీ చెవులు ఎటు పోయినాయి? చెవులు పనిచేయలేదు అప్పుడు? చెవుల్లో ఏదైనా పోసుకున్నారా? మరి ఒక ముఖ్యమంత్రిని, ఒక సీఎంని పట్టుకొని నువ్వెంత, నువ్వు నీ స్థాయి ఎంత జగన్ అని ఇరుసుకుపడ్డాడే మరి. ఒక ముఖ్యమంత్రి స్థాయిని పట్టుకొని మరి అప్పుడు లేదా? ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలంలో నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే అని అన్నాడు అంతే. కానీ ఈడ ఏకంగా జగన్ నీ స్థాయి ఎంత, నువ్వెంత అని అన్నాడు. జగన్ స్థాయి అంత తెలుసు కదా. జగన్ స్థాయి అలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ విమర్శించాలి, జస్ట్ ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి చెప్పినాడు. దానికి వీర మహిళలు ఇంకా ఛాన్స్ వచ్చేసిందిరా మాకు, మేము ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవచ్చు, ఇంకా మాది మాదే, అనని ఆ కాయపాటి అరుణ, ఆ వీర మహిళలు కొంచెం హాస్పిటల్‌లో చూపించండి అయ్యా కొంచెం. పదవి ఉందని ఎలా అంటే అటు మాట్లాడితే జనాలు దాన్ని సహించరు. అంత గొప్ప నాయకుడై ఉంటే సింగిల్‌గా పోటీ చేసుంటే ఏముండేది కాదు. మా నాయకుడు గొప్ప నాయకుడు అనని ఏయో డబ్బాలు కొట్టుకుంటే సరిపోదమ్మా. జనాల్లో గుర్తించాలా? జనాలు గుర్తించాలా? అప్పుడు నాయకుడైపోతారు. మీ నాయకుడిని మీరు డబ్బాలు కొట్టుకుంటే నాయకుడైపోరు. మా నాయకుడిని మేము ఎలా చెప్పుకుంటా చెప్పమంటావా? మా నాయకుడు ఇది చేశాడు. మా నాయకుడు ఈ పని చేశాడు. అప్పుడు మేము గర్వంగా చెప్పుకుంటాము. మా నాయకుడు ఇంకొక పార్టీకి సపోర్ట్ చేశాడు. మా నాయకుడు ఈ పార్టీకి సపోర్ట్ చేశాడు. మా నాయకుడు ఆ నాయకుడి కాడికి పోయాడు అని మేము చెప్పం. మా నాయకుడు సత్తా ఉన్న నాయకుడు. మా నాయకుడు సింగిల్‌గా పోటీ చేసిండు మా నాయకుడు. మా నాయకుడు ప్రజల నుంచి పుట్టిన నాయకుడు మా నాయకుడు అని అన్నాడు. తండ్రిని, బాబాయిని అడ్డం పెట్టుకొని సీఎం అయిండా? యమ్మ! మీకు అనడానికి ఎక్కడ సిగ్గు అనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నుంచి పుట్టిన నాయకుడు. ప్రజల నుంచి పుట్టిన నాయకుడు ఒక సీఎం అయ్యాడు. ఎవరిని అడ్డు పెట్టుకొని రాజకీయంగా ఇదేమి పెట్టుకొని రాలా. ప్రజల నుంచి ప్రజల కోసము ప్రజలు కోరుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని పట్టుకొని మా నాయకుడిని అయ్యా అనే స్థాయి నీది. జగన్మోహన్ రెడ్డి గారు అసలు మీరు లెక్కలోనే లేదబ్బా. ఎమ్మెల్యే లెక్కలోనే లేదు అతను అసలు. పవన్ కళ్యాణ్ గారు నా లెక్కలోనే లేడు అన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. దానికి ఉలిక్కి పడిపోయి లోకేష్ బాబు గారు మాట్లాడడమే, ఆ కాయపాటి అరుణ మాట్లాడడమే, మిగతా జనసేన నాయకులు మాట్లాడడమే. మాట్లాడని తప్పు లేదు. గతంలో మన నాయకుడు ఏం మాట్లాడా అనేది కానీ చూడాల. ఏ జగన్ నీ స్థాయి ఎంత నువ్వెంత అంటే అప్పుడు లేదా? అప్పుడు మీరు స్థాయిని తీశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్థాయిని కాదు కదా, నీకు నీ స్థాయి ఇదే అనే విధంగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు అసలు నువ్వు లెక్కలోనే లేదు అనే విధంగా తేల్చాడు. అర్థం చేసుకోండి మీరు మాట్లాడేవాళ్ళు అసలు ఏముంటుందా అని.